नड्डा గారి నాయకత్వం వందాలి జేพี నड्डा గారి నాయకత్వం వందాలి ఇశారెడ్డి గారి నాయకత్వం వందాలి रामचंद्र గారి నాయకత్వం వందాలి జుబ్లీన్ దీపక్ రెడ్డి గారి నాయకత్వం వందాలి జైశిల్లా అందరికి నమస్కారం భారత జనతా పార్టీ అభ్యతిగా జుబ్లీన్ నుంచి పోటీ చేయడానికి మన మొత్తుకొచ్చి మనందరి కష్టార్జితంతో ఓటర్ల ఆశీర్వాదంతో గెలుపోటరుడిని మళ్ళకల్ దీపక్ విరేందర్ రెడ్డి గవర్నర్ పెద్దలు బీజేపీ రాష్ట్ర రక్త సారధి రామచంద్ర గారు కేంద్ర మంత్రివర్గ గవర్నర్ కిషన్ రెడ్డి గారు బీజేపీ శాసన సభపక్ష నాయకులు మహేశ్వరెడ్డి గారు శాసన మండలి సమపక్ష నాయకులు ఎవరి రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట నాయకులు చిన్న నాయకులు జుబ్లీస్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీడియా మిత్రులకు ఓటర్ మాటలు అందరూ కూడా వచ్చారు నేను గతంలో ఎన్నికలప్పుడు వచ్చిన ఈ జుబ్లీలు జుబ్లీస్ అంటే అద్దాల గడలు హంకు ఆరు బాటలు ఉన్నాయని కోడినా పోయి తీపడియాన్ని పోడిటప్పుడు వచ్చి చూస్తే మొత్తం ఉరికుమలు పాత పడ్డ ఏం లేవు అంత పడ్డ రోడ్ల పైన పడాలి ఏం లేవు లేనంట అయిపోయినా పోయేయడానికి ఇద్దరు వస్తున్నారు ఒకరు బీఆర్ఎస్ వాళ్ళు ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పది సంవత్సరాలు ఇది ఏ రాష్ట్రాలైన బీఆర్ఎస్ వాడు మంచి ఫలాన్ని అందిస్తే ఇవాళ జుబ్లీస్ లోకి మురుగుండినా అన్నా ఈరోజు కారకులు ఎవరు కారకులు బిఆర్ఎస్ వాళ్ళు ఇక అమ్మాయి రెండు సంవత్సరాలు వంద రోజుల్లోనే జుబ్లీస్ అచ్చనకం పెరిపిస్తా ఉన్నారు బియ్య కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఇచ్చిందానా నేను అందుకే జుబ్లీలో ముత్తుకున్నాను బాబు వేడుకుంటున్నాను అన్న పోయినసారి టీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసారు ఏమంటే వాళ్ళు చిప్ప చిచ్చి ఇద్దరు చిప్పకుండా ఇప్పుడు మళ్ళా మీరు కాంగ్రెస్ మీద కోపంతో బీఆర్ఎస్ వేసిందనుకో మీ కుప్ప కొండలవుతుంది ఎందుకంటే వాళ్ళు ఇద్దరు గెలిస్తే ఇందులో వేసింది ఏంటి అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్ ఇచ్చుడు వాళ్ళ దగ్గర కమిషన్ ఉన్నప్పుడు కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసుడు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు సైకిల్ మీద తిరిగే స్తోమత లేనోడు సైకిల్ కూడా లేనివాడు బీఆర్ఎస్ తోడు ఇలా కార్లు కొడుకొని మెడల కిలో కిలోల బంగారాలు వేసుకొని ఇలా రోడ్ల మీద మొదటిదాకా ముడత చెక్ కొట్టుకొని మూల కొన్న కాంగ్రెస్ తోడు ఇలా కార్లు తిరిగి ఖర్చాలు చేసి మనం దోచుకోవడానికి సిద్ధమే కాబట్టి మళ్ళీ కోరుతున్నాడు వాళ్ళిద్దరొకటే వాళ్ళిద్దరొకటే వాళ్ళిద్దరు కలిసే తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు ఏ విధంగా వీళ్ళు విధంగా తోచుకోవడానికి సిద్ధమేరు మేము మేము మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పేరుతో మేము వస్తున్నాం ఇలా వాళ్ళిద్దరు మతం పేర్కొని మిమ్మల్ని మోసం చేయడానికి వస్తున్న విషయాన్ని ఒక్కసారి నియోజకవర్గం అని ఓటర్ ఇలా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు మూడు వేలు స్థాయిలో ఆడోలకు ఎక్కడైనా మూడు వేలకు ఆడోలకు పెన్షన్ ఇచ్చిందా ఒక్కసారి చెప్పండి ఇలా కమ్యూనిటీ బోడర్ కట్టిస్తున్నారు అవి లేవు ఉద్యోగులు ఇస్తున్నారు అవి లేవు మొత్తం రోడ్లు వేస్తున్నారు అవి ఇయ్యలే బిఆర్ఎస్ పార్టీలు ఇలా కాంగ్రెస్ పార్టీలు రెండు వేల ఐదు రూపాయలు పెన్షన్ ఇస్తారు తులం బంగారం అవి స్కూటీలు కొనిస్తాను వాళ్ళు అవలే ఇవాళ ఈ రెండు పార్టీలు మోసం చేస్తాయి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీరు ఇక్కడ కిషన్ రెడ్డి గారికి గెలిపించిన తర్వాత ఈ నగరానికి వేల కోట్ల రూపాయల నిలు తీసుకొస్తున్న విషయాన్ని ఇలా నగర్ సమాజం జుబ్లీలు ప్రజల ఇవాళ మళ్ళీ గెలిపించండి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ జిబే గెలిపిస్తే ఇలా హైదరాబాద్కి వచ్చే నిధులను తరలించి ఈ జుక్తి జుపీ అందంగా తీర్చిదిద్దే బాధ్యతలు మా కిషన్ రెడ్డి గారు తీసుకుంటారన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే నిన్న మీరు చూసి వీళ్ళు ఏ చెప్పా చేస్తారు లో ఏ చెప్తే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు అరే మంచిర్యాలలో మంచిర్యాలలో మా కార్యకర్తను మా కార్యకర్తను వేధిస్తే కాంగ్రెస్ వాళ్ళు వేధిస్తే మా మలకడనే కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నారు మేము రామచంద్రరావు డిమాండ్ చేస్తాం వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరుచుకునే గుండెలు చూడండి అరే నిన్న ఖమ్మం జిల్లాలో ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద దాడులు చేస్తే ఇవాళ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయలేదు కానీ నిన్న పొద్దున హరీష్ రావు గారు వచ్చి హరీష్ రావు గారు వచ్చి ఇలా నిజామాబాద్ లో కానిస్టేబుల్ సభ్యులు వాడిని పట్టుకోనంటేనే ఇలా రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళు ఎన్కౌంటర్ చేసింది హరీష్ రావు ఎక్కడ ఎన్కౌంటర్ చేస్తారు కానీ మా కార్యకర్తలు చేస్తే అరెస్టులు ఏమంటే కాంగ్రెస్ పార్టీ విలిద్దరే కాళేశ్వరం పెరిగిన డ్రామాలు అవుతున్నారు ఇలా లేవంటే మీద సిపిఐ అన్న కాళేశ్వరం మీద కాంగ్రెస్ మేడిగడ్డ అన్నారావు పేరు చెప్తున్నారు తప్ప కాళేశ్వరం అనే పేరు తీయకుండా ఇలా బిఆర్ఎస్ పార్టీని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాళేశ్వరం నుంచి మేము మిమ్మల్ని మూర్తితో చోసుకుంటే మేమే మాట్లాడం కాళేశ్వరం అని మీరేం మాట్లాడ కానీ మీద మేమే అని చెప్పి లోపాకారి ఒప్పందం కుదుర్చుకొని ఈ రెండు పార్టీలు మోసం చేస్తున్నాం ఇంతగా కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీ మీద విచారణ చిత్తశుద్ధుంటే డ్రగ్స్ కేసేమైంది కోర్ట్ హాఫిక్ కేసేమైంది కాళేశ్వరం కేసైంది ఈ ఫాములా కేసేమైంది వాళ్ళ విద్యుత్ కొనుగోలు చేసేపోయింది వాళ్ళ ఫామ్ హౌస్ ఏ ఒక్క చర్య సంఘటన మీద ఇలా టీఆర్ఎస్ చర్యలు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధం లేదు ఇలా అందుకే ఈ రెండు పార్టీలు ఎంఏ పార్టీలు ఎక్కువ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాయి అరే ఎంఏ పాటోడు ఇద్దరు చౌకల్లో వీళ్ళు మాకు చొమ్ముగా సిద్ధం చెప్పి ఈ రెండు పాటలు చూసి ఎంఏ పాటోడు డబ్బున్నాడు ఇక ఎంఏ పార్టీ దేశం అంతా పోటీ చేస్తాడట బీజేపీని ఓడగొట్టడానికి దేశం అంతా దిగుతున్నాడు కాళ్లకు పంపం పెట్టుకొని తిరుగుతున్నాడు బీజేపీ బిహార్ లో కూడా పోటీ అరే మా జుబ్లీస్ లో జుబ్లీస్ లో తుర్కుల వాళ్ళు ఎక్కువ నేను జరిగే ఎంఏ పార్టీ ఇలా జుబ్లీతో ఎందుకు పోటీ చేస్తున్నదో ఇలా ఎమ్మె పార్టీ స్పష్టంగా నీకు చాపలే కదా చాతలే హైదరాబాద్ నీళ్ళు కూడా ఎమ్మె పార్టీని పోయినసారి జీఎస్ఎం ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా తిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జుబ్రీ ఇకని హిందూ సమాజం ఆలోచించాలి ఇలా ఎమ్మే పార్టీ ఎమ్మే పార్టీ ఆలో చోబుందన్న ఇలా ఎమ్మె పార్టీ ఏమంటుంది అన్న వేణు అన్న కాంగ్రెస్ పార్టీ అట తమ్ముడేమో టీఆర్ఎస్ పార్టీ అట అన్న వేణు అన్న వైఖ్య లేవచ్చటం కలిసిడు అన్నా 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 మా తమ్ముని కేసీఆర్ పిలిచ రెండు వందల కోట్లు ఇస్తానని టీఆర్ఎస్ వారికి సపోర్ట్ చేస్తే మరి అంటే నేను దోసో కవర్ ఇస్తా అని చెప్పి రెడ్డి చెడి వచ్చాడు వచ్చి తమ్ముడు కేసీఆర్ గారు కాడు కేసీఆర్ సార్ అంకుల్ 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 తమ్ముడు అంకుల్ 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 మా అన్నవయ్య రేవంత్ కలిసిడు రెండు వందల కోట్లు ఇస్తాడా వారు ఇచ్చి నేను ఇస్తా అని చెప్పి ఈరో దోసరట్ ఆ దోసో కరోట్ ఈ ఎంఏ పార్టీ యూత్ కూడా చివసంలో ఇలా వేలం వేసి ఎంఏ పార్టీ పతంగ ఎగిరేస్తున్నారు ఎంఏ పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటుంది కానీ ఎంఏ పార్టీ ఒక దారం లేవ జరిగిచ్చుడు ఇంకో దారం చేయ జరిగిచ్చుడు గుంజే గుర్తున్నారు అలా టీఆర్ఎస్ పార్టీ పెయిల్ చేసి బీజేపీ పేర్ చేసింది పార్టీ కాంగ్రెస్ పార్టీ సంఘటనతో చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అసలు ఐటార్డ్ అలా ఇలా పిఆర్ఎస్ చేసాడు పది సంవత్సరాల్లో అలా సలకా చెరువులో సలకాన్ చర్యలో ఎంఏ పార్టీ కాలేదు కనుక్కుంటే ఇలా ఖర్చాలు చేసి కాలేని కనుక్కుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెంచుకొని బీఆర్ఎస్ కోటలు కొట్టు పైసలు జరిపారు ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్ద గుడి పెద్దమ్మ గుడి మర్చిపోకుండా ిజెపిని గెలిపేది పెద్దమ్మ గుడి నిర్మాణం ఎక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఏ పార్టీకి రాసడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని ఫస్ట్ ప్లీజ్ ఈ యోగ అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి అన్నా అన్నా జుబ్లీ పార్టీడు కాంగ్రెస్ పార్టీ తప్పు రుడికై ఇక్కడ కలిసేది మా లెక్కల దీపక్ రెడ్డి గారు నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా అందరికీ ఆలస్యంగా చేయాలి పోలీస్ కొద్ది దివతన అమరమైన త్యాగాలను గుర్తించిన తర్వాత ఉన్నది పోలీసులు మన కోసం త్యాగం చేశారు ఈ సమాజాన్ని కాపాడుకోవటం ప్రజలు ప్రజలను కాపాడ నుంచి పోలీసులు త్యాగం చేసి కాబట్టి ఆత్మ చేసినటువంటి ఆ పోలీసులు స్పరించడానికి మన ఢిల్లీలో కార్యక్రమం ఉంది కాబట్టి అందుకే ఆదర్శంగా రావడం జరిగింది పెద్ద మనతో అర్థం చేసుకొని క్షమించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి మాట్లాడా భారత్ భారత్ శ్రీరామ్ పెద్దలు దేశించినటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు కిషన్ రెడ్డి గారు గవర్నీలు బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ రద్దు సారీ గారు ఇక్కడ విచ్చేసినటువంటి శాసన సభ్యులు సాధన మండలి సభ్యులు పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు ఉన్నట్టు మాట్లాడిస్తా ఉన్నాను ఈ ఈరోజు జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక ఇక్కడ కేవలం మజిలిస్ కి హిందువులకి మాత్రం జరుగుతున్నటువంటి ఒక ఉప ఎన్నికగా చూడాలి ఇప్పుడే పన్ను గారు చెప్పినట్టుగా దేశంలో ఎన్నికల అభ్యర్థులు పెడుతూ కేవలం సికింద్రాబాద్ లో అభ్యర్థులు పెట్టకుండా ఇక్కడ కేవలం భారతీయ జనతా పార్టీ ఓడగొట్టడానికి వాళ్ళు చేస్తున్న పన్నరంగా కనబడతా ఏది ఏమైనా ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు ప్రతి ఓటు ఒకసారి ఆలోచన వెళ్ళారా ఈ రోజు మీరు టీఆర్ఎస్ చేసినా అది కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టే గెలిచిన జిల్లానే ఆ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన అదే మొదలుగా కాంగ్రెస్ ఒక్కరికి గెలిచిన ఆ గోడ పట్టెలో ఇంకొక గోడ మాత్రమే గమనించే తప్ప దీనివల్ల ఈ జూబ్లీస్ మాత్రమే జరిగేటువంటి అభివృద్ధి జరగదు అదే మొదలుగా మీరు ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీని గెలిపించినట్లయితే ఇంకొక ప్రశ్నించే కొంచెం ఈ రోజు మా స్థాను సభలో మాకు మద్దతుగా నిలబడ్డాడు ఈ రోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం మీ అందరి సంక్షేమం కోసం రేపు హిందూ ధర్మం కోసం ఈ రాష్ట్రంలో రాజ్యాంగ ఏజేయడం కోసం అందరం కలిసి పెట్టుగా మీ పక్షాలు నిలబడతామని